ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi, nenu mee Srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను Hyderabad అల్కాపూర్లో ఉన్నటువంటి వారధి ఫార్మ్స్ దగ్గరికి వచ్చాను. యాక్చువల్గా ఈ వారధి ఫార్మ్స్లో అయితే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా దొరుకుతాయి, అది అందరికీ తెలిసిందే. రీసెంట్గా అయితే వీళ్ళు millets టిఫిన్స్ కూడా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అసలు ఆ మిల్లెట్ టిఫిన్స్ టేస్ట్ ఎలా ఉంటుంది, అసలు ఎలాంటి మిల్లెట్ టిఫిన్స్ ఇక్కడ ఉంటాయి, అలాగే ఆ ఆర్గానిక్ స్టోర్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. యాక్చువల్గా ఈ వారధి ఫామ్ వచ్చి నేత్ర అని ఒక ఆర్గానిక్ ఫార్మర్ మనకి తెలిసిన విషయం, చాలామందికి ఆమెకు కూడా చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె ఈ వారధి ఫార్మ్స్ని అయితే రన్ చేస్తున్నారు. ఈ వారధి ఫార్మ్స్ వచ్చి మంచి పీస్ఫుల్ ఏరియాలో అల్కాపూర్లో రోడ్ నెంబర్ ట్వంటీ ఫైవ్లో మంచి పీస్ఫుల్ ఏరియాలో ఈ వారధి ఫార్మ్స్ ఉంటుందన్నమాట. లోపల కూడా యాంబియన్స్ యాంబియన్స్ అది కూడా చాలా నేచర్కి దగ్గరగా ఉన్న ఫీల్ అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళి మొత్తం అవి కూడా చూద్దామండి. యాక్చువల్గా మనకి ఎంట్రన్స్లో అయితే ఒక తాటాకు పందిరితో ఈ వారధి ఫార్మ్స్ ఉంటుంది. ఇక్కడ కిచెన్ అంతా, కిచెన్ ఎక్విప్మెంట్ ఇదంతా కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ మొత్తం గ్రైండింగ్ ఇదంతా కూడా ఒక షెడ్లా ఉంది, దాంట్లో ఇదంతా చేస్తుంటారు. కొంచెం లోపలికి వెళ్తే కనుక మనకి ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ కాయగూరలు ఇవన్నీ కూడా ఉంటాయి, ఆర్గానిక్ కాయగూరలు ఇవన్నీ కూడా. ఈ కాయగూరలతో పాటు ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఈ వారధి ఫార్మ్స్లో అయితే దొరుకుతాయి. మనం చూస్తే అన్ని రకాల కూరగాయలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. బంగాళాదుంపలు కానివ్వండి, లేకపోతే సమ్ చిక్కుళ్ళు, దొండకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చిన్న ఉల్లిపాయలు, మొత్తం చిన్న ఉల్లిపాయలు ఇవన్నీ కూడా, దోసకాయలు, చిలకడ దుంప, చిక్కుళ్ళు, ఇలా చూసుకుంటే అన్ని రకాల కూరగాయలు కూడా ఈ వారధి ఫార్మ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మనం ప్రైసెస్ చూస్తే కనుక అక్కడ ఒకసారి మీరు పాజ్ చేసి చూసుకుంటే మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంటాయి ప్రైసెస్ అవన్నీ కూడా. అంటే అవన్నీ ఒక్కొక్కటి చెప్పినా కూడా చాలా టైం పడుతుంది కాబట్టి మీరు ప్రైసెస్ అయితే ఆ బోర్డు మీద అయితే చూసుకోవచ్చు. అట్లాగే అన్ని అన్ని రకాల కూరగాయలు, క్యారెట్ చూడండి ఎంత నిజంగా కూడా సరే ఎంత ఫ్రెష్గా ఉందో క్యారెట్, చాలా బాగుంది కదా. వెల్లుల్లి, అలాగే చిన్న వెల్లుల్లి అనమాట. ఇంకా అంటే ఆల్మోస్ట్ మ్యాక్సిమం చాలా వరకు కూరగాయలు అయితే ఇక్కడ మనకి ఈ వారధి ఫార్మ్స్లో అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఆకుకూరల విషయానికి వస్తే కనుక ఆకుకూరలు కూడా చాలా ఫ్రెష్ ఆకుకూరలు అయితే ఈ వారధి ఫార్మ్స్లో అవైలబుల్గా ఉంటాయి. బా పెద్ద ఉసిరికాయలు, ఈ ఉసిరికాయలు చూసి అయితే చాలా కాలమైంది. దానిమ్మకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అట్లాగే యాపిల్స్, బనానా, ఇట్లా మనకి పుచ్చకాయలు కానివ్వండి, ఇంకా మొత్తం అన్ని రకాల ఫ్రూట్స్ కూడా ఈ వారధి స్టోర్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. లోపలికి వెళ్దాం. లోపల కూడా మనకి చాలా ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి, ఆర్గానిక్ ప్రొడక్ట్స్. పికిల్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అల్లం పికిల్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలట ప్రైసెస్ అయితే. గోంగూర, కరివేపాకు, అట్లాగే లెమన్ పికిల్, ఇట్లాంటి పికిల్స్ అయితే కొన్ని రకాల పికిల్స్ అయితే స్టోర్లో మనకు కనిపిస్తున్నాయి. ప్రైసెస్ వచ్చి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అట్లా చూపిస్తున్నారు. అలాగే సమ్ ఫ్లెక్సీ సీడ్స్ కూడా, సగ్గుబియ్యం కానివ్వండి, ఫ్లెక్సీ సీడ్స్, పెప్పరు, మెంతులు ఇట్లాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి. కొన్ని స్పైసెస్ కూడా, రకరకాల స్పైసెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అంటే బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, బిర్యానీ స్పైసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Prices hundred, one one seven ఇట్లా ప్రైసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ అన్ని రకాల స్పైసెస్ కూడా మంచి ఆర్గానిక్ స్పైసెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. పళ్ళు కూడా ఉన్నాయి. కంది కారం, నువ్వుల కారం, ఇది నల్ల కారం, కరివేపాకు కారం, అట్లాగే పల్లీ కారం, మునగ కారం, ఇట్లా రకరకాల పళ్ళు కూడా ఈ వారధి ఫార్మ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. చింతపండు, ఎండుమిర్చి. ఇక్కడ మెయిన్ ఏంటంటే వీళ్ళ గీ చాలా ఫేమస్ vaaradhi farms వాళ్ళది. అంటే దేశీ ఆవులతో, ఆవు పాలతో తయారు చేయబడినటువంటి vaaradhi farms ghee అనమాట. డిఫరెంట్ క్వాంటిటీస్లో అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఇది వచ్చి థౌజండ్ ఎంఎల్, ఇది వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, ఇంకా two fifty M L I think. ఇట్లా డిఫరెంట్ క్వాంటిటీస్లో కూడా ఈ vaaradhi farms వల్ల నెయ్యి అవైలబుల్గా ఉంది. అట్లాగే honey, తేనె, natural honey, raw natural honey. Prices కూడా చెప్తాను. ఇది న్యాచురల్ honey అయితే ఎయిట్ హండ్రెడ్, అట్లాగే అంటే కేజీ అయితే, హాఫ్ కేజీ అయితే ఫోర్ టెన్ రూపీస్. గీ వచ్చి హాఫ్ లీటరు అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పదహారు వందల యాభై రూపాయలు. కారం చాలా లుక్ అదిరింది. Chilli powder five hundred grams వచ్చి ఇది ఫోర్ హండ్రెడ్ అట ఈ కారం. చూడడానికి అయితే మాత్రం మంచి కలర్ఫుల్గా ఉంది ఈ కారం.
Chilli powder eight hundred kilo, same but packing different అంతే. ఇట్లాగే పసుపు, ఇట్లా అంటే న్యాచురల్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. బెల్లం పౌడర్ అట వన్ సిక్స్టీ రూపీస్. ఇది వచ్చి బెల్లం పౌడర్. దేశీ కాంత్ షుగర్ అట, డిఫరెంట్ షుగర్ ఇది, మన రెగ్యులర్ షుగర్ కాకుండా ఇది దేశీ కాంద్ షుగర్ టూ టెన్ రూపీస్. బెల్లం పౌడర్ వచ్చి one sixty rupees. Himalaya rock salt K G one forty five rupees. So ఇట్లా చాలా వరకు మనకి న్యాచురల్ ప్రొడక్ట్స్ అయితే ఈ వారధి ఫార్మ్స్లో ఆయిల్స్ కూడా ఉన్నాయి. Mustard oil, flower oil, black sesame oil, అంటే అన్ని రకాల ఆయిల్స్ కూడా వీళ్ళ దగ్గర ఇక్కడ ఉన్నాయి. కోకోనట్ ఆయిల్, అంటే ఏది చూసినా చాలా ప్యూరిటీ అయితే కనిపిస్తుంది క్లియర్గా. అంటే ప్రైసెస్ విషయంలో కొంతమందికి కొంత కొంతమంది ఎక్కువ అనొచ్చు, కొంతమంది తక్కువ అనొచ్చు, కొంతమంది రీజనబుల్ అనొచ్చు. కానీ బట్ ఏంటంటే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కాబట్టి ఆబ్వియస్లీ ప్రైసెస్ కొంచెం అంటే మనం బయట ప్రోడక్ట్స్తో కంపేర్ చేస్తే అట్లా అనిపిస్తాయి. కానీ మేబీ ఆర్గానిక్ వాల్యూ తెలిసుండి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాల్యూ తెలిసిన వాళ్ళైతే మాత్రం కొంచెం దాన్ని ప్రైసెస్ని కంపేర్ చేసుకోవడంలో కరెక్ట్గా ఉంటారని నేను అనుకుంటున్నాను. రైస్ ఫ్లోరు చాలా మొత్తం ఫామ్లో కూడా అదే ఈ వారధి ఫార్మ్స్లో మెయిన్ ఈ స్టోర్లో కూడా మంచి మంచి ప్రోడక్ట్సే ఉన్నాయి. రీసెంట్గా అయితే వీళ్ళు టిఫిన్స్, ఆర్గానిక్ టిఫిన్స్ కూడా స్టార్ట్ చేశారనమాట. మెయిన్ నేను వచ్చింది అయితే అసలు ఆర్గానిక్ టిఫిన్స్ టేస్ట్ ఎలా ఉన్నాయి, అసలు అక్కడ ఎలాంటి టిఫిన్స్ ఉంటాయి, ఇవి చూడడానికి వచ్చాను. బట్ స్టోర్ కూడా ఉంది కాబట్టి స్టోర్ని కూడా ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను అనమాట. సరే, ఇంకా కొంచెం స్నాక్స్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. కొబ్బరి లడ్డు అట, సున్ని లడ్డు, ఇది యాక్చువల్గా సున్ని లడ్డు, గవ్వలు, బెల్లం గవ్వలు, అది కూడా చాలా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. వేరుశనగ ఉండలు, నువ్వులుండలు, బూందీ లడ్డు, మిక్స్డ్ మురుకులు, బీట్రూట్ ములు మురుకులు, రిబ్బన్ పకోడా. ఇవి వచ్చి ఈ స్నాక్స్ ఐటమ్ ప్రైసెస్ వచ్చి minimum one fifty five range రేంజ్లోనే చాలా వరకు one forty five, one fifty five, one sixty five maximum snacks items వచ్చాయి. కొర్ర చెక్కలు, సన్నపూస, మురుకులు, బూందీ, ఇట్లా ఒక పది పదిహేను రకాలు హాట్ అండ్ స్వీట్స్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అట్లాగే మెయిన్ millets అంటే ఏవైతే మనకి ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతున్న రాగులు, కొర్రలు, సామలు, ఓదలు, అరికెలు, ఇవన్నీ కూడా ఈ వారధి ఫార్మ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఒకసారి ఇక్కడ వీటి ప్రైసెస్ అంటే ఎక్కువ మంది వీటి గురించి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి ఇవి ఇండివిజువల్గా ప్రైసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. రాగులు వచ్చి one kilo one ten rupees. అట్లాగే అరికెలు వచ్చి వన్ నైంటీ సిక్స్ రూపీస్. ఈ అరికెలు వచ్చి వన్ నైంటీ సిక్స్.
ఊదలు వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్. కొర్రలు ఇది వచ్చి త్రీ ఫిఫ్టీ, కానీ మంచి ఫ్రెష్గా ఉన్నాయండి కూడా. ఇది వచ్చి ఊదలు యాక్చువల్గా సామల ప్రైస్ వచ్చి టూ ట్వంటీ రూపీస్, కొర్రలు వచ్చి two G two nought eight, సజ్జలు eighty rupees kilo, half kilo అయితే ఫార్టీ రూపీస్. ఇట్లా మ్యాక్సిమం అంటే చాలా వరకు ప్రొడక్ట్స్ కానివ్వండి, నెయ్యి, తేనె, స్వీట్స్, హాట్స్, ఇట్లా చాలా వరకు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయితే ఈ వారధి ఫార్మ్స్లో అవైలబుల్గా ఉంటాయి. టిఫిన్ సెక్షన్కి వెళ్ళిపోదాం. ఈ వారధి ఫార్మ్స్లో ఉన్న టిఫిన్స్ సెక్షన్కి వచ్చేసరికి టిఫిన్స్ అయితే ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ మెనూ అయితే ఇదే అనమాట. వారధి ఫార్మ్స్లో అంటే మార్నింగ్ టైమింగ్స్ వచ్చి morning seven A M to eleven thirty A M, అట్లాగే evening seven P M to ten P M అనమాట. ఒకసారి మనం మెనూ చూస్తే గీ కారం dosa seventy five rupees, black upma dosa seventy five, masala dosa seventy, onion dosa fifty five, plain dosa fifty, uttappa fifty five, అట్లాగే pesarattu sixty five, upma pesarattu seventy five, masala pesarattu seventy five, కొర్ర పొంగల్ సిక్స్టీ, గోధుమ రవ్వ upma sixty rupees, ghee roasted sweet potato, అట్లాగే సాంబార్ ఇడ్లీ వచ్చి ఎయిటీ రూపీస్, గీ కారం ఇడ్లీ ఎయిటీ, రాగి ఇడ్లీ సిక్స్టీ, ఇడ్లీ సిక్స్టీ రూపీస్ అనమాట. మనకి దోశల్లో మాత్రం మన అంటే బాట్ బ్యాటర్ని మనం చూస్ చేసుకోవచ్చు అనమాట. అవసరమైతే మనకి రెడ్ రైస్ కావాలంటే రెడ్ రైస్తో, అంటే ఆ రెడ్ రైస్ వచ్చి నవారా అనే రకానికి చెందిన బియ్యం యూజ్ చేస్తారు అందులో. బ్లాక్ రైస్ వచ్చి కాలాబాట్, అట్లాగే వైట్ రైస్ వచ్చి బహురూపి. ఇట్లా ఈ ఏవైతే మిల్లెట్ రైస్లు ఉంటాయి, రైస్లో కూడా చాలా ఓల్డ్ రైసెస్ ఉంటాయి అన్నమాట, వాటిని యూజ్ చేస్తారు. మనం ఒకవేళ దోశల్లో నాకు ఈ ఇది కావాలి అనుకుంటే మనం చూస్ చేసుకోవచ్చు, అంటే ఆప్షన్ కూడా ఉంది ఈ వారధి ఫామ్ టిఫిన్ సెంటర్లో అనమాట. ఒకవేళ మనకి పార్సిల్స్ ఏమైనా ఉంటే parcels twenty twenty rupees extra, small box అయితే ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా. ఒకవేళ గీ దేశీ కౌ గీ కావాలంటే యాడాన్స్ ఇవన్నీ కూడా ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అనమాట. ఇది ఈ వారధి ఫార్మ్స్లో ఉన్న టిఫిన్స్. టిఫిన్స్తో పాటు వీళ్ళ దగ్గర కొన్ని జ్యూసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Pineapple juice, watermelon juice, ash ground అంటే బూడిద గుమ్మడికాయ juice, A B C juice, A B C juice ఎంత కనుక్కుందాం. అట్లాగే గీ కాఫీ కూడా ఈ వారధి ఫార్మ్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. సరే, ఇందులో కొన్ని ఐటమ్స్ అయితే మనం టేస్ట్ చేద్దాం. ఏంటంటే వీళ్ళు ప్లాస్టిక్ కూడా యూస్ చేయరనమాట. ప్లేట్స్ వచ్చి ఇట్లాంటి మన న్యాచురల్ ప్లేట్స్ ఉంటాయి కదా, అంటే పేపర్ కమ్ ఈ లీఫ్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ని అయితే యూస్ చేస్తారు. అట్లాగే పార్సిల్కి కూడా ఇట్లాంటి సపరేట్ బాక్స్ని యూస్ చేస్తారనమాట. ఇది కూడా నేచర్ ఫ్రీ ప్రొడక్ట్స్ ఇవి.
Hyderabad Alkapur road number twenty ఫైవ్లో ఉంటుంది ఈ వారధి ఫార్మ్స్. ఈ వారధి ఫార్మ్స్లో అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వాటితో పాటు ఇటీవల కాలంలో బాగా ట్రెండ్ అవుతున్నవి ఈ వారధి ఫార్మ్స్లో టిఫిన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మ్యాక్సిమం మిల్లెట్ టిఫిన్సే. వీళ్ళ దగ్గర దొరికే అన్ని రకాలు కూడా మిల్లెట్ టిఫిన్స్, రకరకాల హెల్తీ హెల్దీ బెనిఫిట్స్ ఉన్నటువంటి బియ్యం వాడి ఇక్కడ బటర్ అంటే పిండి అనేది తయారవుతుంది. అంటే దోశ పిండి కానీ లేకపోతే ఇడ్లీ ఇడ్లీల పిండి కానీ రకరకాల ఇడ్లీలు ఉన్నాయి. దోశలు దోశలు ఇడ్లీలు అయితే మాత్రం చాలా వైడ్ వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడికి రాగానే ఆ పచ్చని చెట్లు, ఆ చెట్ల మధ్యలో ఓ పొదరిల్లులాగా ఉండే ఈ వారధి ఫార్మ్స్లో పక్కన ఒక షెడ్లో టిఫిన్స్ అయితే ప్రిపేర్ అవుతుంటే, ఎంట్రన్స్లో అయితే ఒక తాటాకు పూరిపాక ఇట్లా కొంచెం అంత మ్యాక్సిమం నేచర్కి దగ్గరగా, హెల్త్కి దగ్గరగా ఇక్కడ అంబియన్స్ అయితే ఉంటుంది. అట్లాగే అట్ the same time ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ కూడా సేమ్ నేచర్కి దగ్గరగా, హెల్త్కి దగ్గరగా ఉండే ప్రొడక్ట్స్ కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారు. లోపల కూడా చాలా ప్రొడక్ట్స్ అయితే మనం ఇందాక చూసాం కదా, అవి కూడా ప్రైసెస్ కొంచెం కొంతమంది ఎక్కువ అంటుంటారు, కొంతమంది తక్కువ అంటుంటారు. మరి ఏబీసీ అని ఉంది. యాక్చువల్గా ఏబీసీ అంటే ఏంటనుకుంటున్నాను, యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఈ మూడు మిక్స్ చేసి ఒక జ్యూస్ తయారు చేస్తారట. అది కూడా చాలా బాగా ఫేమస్ ఈ వారధి ఫార్మ్స్లో. మస్ట్ ట్రై ఐటమ్స్లో ఆ ఏబీసీ జ్యూస్ కూడా ఉందన్నమాట. లాస్ట్లో మనం ఆ జ్యూసెస్ కూడా ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే టిఫిన్స్ ట్రై చేద్దాం. ఇడ్లీ అంటే ప్లేట్కి మూడు ఇడ్లీ ఇస్తున్నారు. ఈ గీకారం ఇడ్లీ వచ్చి ఎయిటీ రూపీస్ అనమాట. చక్కగా ఈ గీకారంలో మంచి కారపొడి, కారపొడి కూడా చాలా ఫ్రెష్ కారపొడి, ఇది ఇది కూడా వీళ్ళ ప్రోడక్ట్ అనమాట. అలాగే నెయ్యి, పల్లీ చట్నీ, టమాటా చట్నీ. టేస్ట్ కూడా బాగుంది. అఫ్కోర్స్ ఇదేం ప్రమోషన్ షూట్ కాదు, ప్రమోషన్ చేయించుకోవాల్సిన అవసరం కూడా ఆవిడకు ఉండదు, ఎందుకంటే ఆవిడే పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ మనందరికంటే. నా ఇంట్రెస్ట్ కోసం వచ్చాను అంతే. టేస్ట్ కూడా మంచిగా డీసెంట్ టేస్ట్. ప్రైస్ విషయం ఒకటి పక్కన పెడితే ప్రొడక్ట్స్ అన్నీ చాలా మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. టేస్ట్ కూడా, టిఫిన్స్ టేస్ట్ కూడా చాలా బాగుంది. టిఫిన్స్ అయితే మార్నింగ్ సెవెన్ నుంచి స్టార్ట్ అయ్యి seven A M to eleven A M వరకు ఉంటాయి. నైట్ కూడా సెవెన్ టు టెన్ వరకు ఉంటాయట. బాగుంది టేస్ట్. ఇడ్లీ సైజు కూడా ఎంత సైజు పెద్దగానే ఉంటుంది. జనరల్గా మనకి కనబడవు ప్లేట్ ఇడ్లీ ఎనభై రూపాయల. It's natural, ఎక్కువే మామూలుగా ప్లేట్ ఇడ్లీకి ఎనభై అంటే ఎక్కువే. బట్ దీని వాల్యూ కూడా తెలుసుకోవాలి కదా, అదొకటే నేను చెప్పొచ్చింది. అద్దరింది చట్నీస్ కన్నా టాప్ ఈ కారపొడి.
దోశ చెప్పాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ బాటర్స్ ఉంటాయని. అందులో ఇది రెడ్ బాట్, రెడ్ దోశ, కారం, నీట్గా నెయ్యి, వీటితో ఈ దోశనైతే ప్రిపేర్ చేశారు. యాజ్ యూజువల్గా రెండు రకాల చట్నీలు, సాంబార్. సాంబార్ మనకి అక్కడ ఉంటుంది, ఇడ్లీలో కన్నా తెచ్చుకోవచ్చు. మంచి కారం కారంగా అదిరిందండి. జనరల్గా మిల్లెట్ టిఫిన్స్ అంటే టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చాలా చోట్ల చెప్తుంటాను. అంటే హెల్త్ బెనిఫిట్ ఉంటుంది కదా, టేస్ట్ పెద్ద పట్టించుకోకుండా అంటాను. ఇక్కడైతే టేస్ట్ కూడా బాగుంది. కాకపోతే కారం దోశలు మాత్రం చిన్నపిల్లలు అవాయిడ్ చేయండి, మంచి కారం ఉంది. బట్ మనలాంటి వాళ్ళకి మాత్రం perfect set. Sambar must try అండి. ఈ vaaradhi farms అడ్రస్ అయితే గూగుల్ మ్యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆల్రెడీ ఫేమసే, మనం వచ్చి కొత్తగా ఫేమస్ అయితే ఎక్కడ ఈ చుట్టుపక్కల అయితే చాలామంది తెలుసు. Hyderabad లో కూడా చాలా ప్ర చాలా ప్లేసెస్ నుంచి వస్తారు. ఇది ఓవరాల్గా Hyderabad అల్కాపూర్లో ఉన్నటువంటి వారధి ఫార్మ్స్లో millet products and millet tiffins కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.